I believe uh, secretary and correspondent, the then secretary and correspondent was there, or he was just coming. He was called into his room or whatever. He said, Mister So and so, they are from your college. Secretary Garu, they are, they are from your village. But he doesn't qualify to be admitted in this college. Should I give him admission or not? Sir, మీ ఇష్టం sir. Secretary గారు.
Electronic media మిత్రులందరకు స్వాగతం. జేకేసీ అంటే జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి కళాశాల గుంటూరులో అత్యంత విశిష్టమైన కళాశాల, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ చదువుకున్న అనేక మంది పూర్వ విద్యార్థులు అనేక ఉన్నత శిఖరాలను అధిరోహించారు అన్ని రంగాల్లో. వారందరూ కూడా మరి కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన స్వర్ణోత్సవాల్లో భాగంగా అపూర్వంగా ఏ కళాశాలకు జరిగినంత గొప్పగా స్వర్ణోత్సవాలను జరపటం, నాటి ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, నాటి ముఖ్యమంత్రి, మళ్ళీ నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథులుగా రావటం, ఆ కళాశాల ఉత్సవాలలో కళాశాలకు ఎంతో కొంత తిరిగి సేవా కార్యక్రమం చేయాలని, అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకునే ఉద్దేశంతో అనేక మన పూర్వ విద్యార్థుల సంఘం ఏదైతే ఉందో వారు అందరూ అనేక మంది మిత్రులతో చర్చించి కళాశాల అభివృద్ధిలో పాలు పంచుకుంటూ తగిన నిధులను వసూలు చేసి ఆధునికమైన క్యాంటీను, నేడు మరి అత్యాధునికమైన ఆడిటోరియాన్ని నిర్మి పునర్నిర్మించడం జరిగింది, జాగర్లమూడి లక్ష్మీ చౌదరి గారి ఆడిటోరియాన్ని. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ కళాశాలకు ఉన్న విశిష్టత, అమెరికాలో అత్యున్నత స్థాయిలో ఉన్న వైద్యుల నుంచి ఇక్కడ మీరే చూశారు, ఇద్దరు డీజీపీలు ఈ కళాశాల నుంచి వెళ్ళారు, ఎంతోమంది ఉన్నత అధికారులు వచ్చారు, అనేక మంది వ్యాపార రంగంలో ఉన్నారు. అన్నిటికీ మించి పూర్వ విద్యార్థులే నేటి విద్యా వ్యవస్థలో అత్యుత్తమైన ప్రమాణాలతో విజ్ఞాన రత్తయ్య గారు కానీ, మన భాష్యం రామకృష్ణ గారు, వారందరూ కూడా ఇక్కడే విద్యార్థులు, నేడు అధ్యాపకులు, నేటి మరి విద్యా సంస్థల అధినేతలు అయ్యారు. కాబట్టి మరింత రానున్న మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొత్త విధానంతో, కొత్త కోర్సులతో మరి ఉపాధి నైపుణ్యాలను కల్పించే విధంగా ఈ కళాశాల మరింత అభివృద్ధి చెందాలని, దీనికి గాలుగా అన్ని మౌలిక వసతులకు కూడా మేము మరింత నిధులు సమీకరించి విస్తృతపరిచి దీన్ని త్వరలో ఒక డీమ్డ్ యూనివర్సిటీగా రూపొందే విధంగా సహకరించే విధంగా పూర్వ విద్యార్థుల ప్రణాళిక జరుగుతుంది. దీనికి నాగార్జున ఎడ్యుకేషనల్ సొసైటీ ఏదైతే వ్యవస్థ సంస్థ వారు కూడా పూర్తి సహకారాన్ని అందిస్తూ మరిన్ని మరొకసారి డెబ్బై ఐదు సంవత్సరాల వేడుక జరుపుకునే సమయానికి ఇది ఆంధ్ర రాష్ట్రంలో అత్యున్నత విద్యా సంస్థలో ఒకటిగా రూపొందించే విధంగా ఒక ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది. ఈ నేటి కార్యక్రమం మరి మా పూర్వ విద్యార్థి, మరి నేటి డీజీపీ ద్వారకా తిరుమల మా ఆహ్వానంతో రావటం, వారు పాల్గొనటం, అదేవిధంగా అనేక మందికి స్ఫూర్తితో ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు మరింత ఉన్నత శిఖరాలు అభివృద్ధి కార్యక్రమం రూపొందించాలని అందరూ ఆశిస్తూ, మీ అందరి సహకారాన్ని ఆశిస్తున్నాను. Thank you.